వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తనను అభిమానించే వాళ్ళు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు మ్యాన్ ఆఫ్ మాసెస్ అంటూ ఉంటారు. బహుశా దానికి ఆయన డిజర్వ్డ్ కూడా అనుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత మాస్ ఇమేజ్, ఆ ఫాలోయింగ్ మరో నాయకుడికి మనం ఖచ్చితంగా చూసి ఉండం మేము. తాను బయట అడుగు పెట్టారు అంటే విపరీతమైనటువంటి ఫాలోయింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఏ కార్యక్రమం కోసం ఎక్కడికి పోయినా కూడా జనాలు తండోపతండాలుగా. చివరికి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన కనీస భద్రత కూడా కల్పించలేకపోతూ ఉన్న వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఇంకా ఆయనకు ఆ సెక్యూరిటీ వలయంగా ఉండి ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఆయన మొన్నటికి మొన్న రాప్తాడు రామగిరి అక్కడికి వెళ్తే ఆయన హెలికాప్టర్ రెక్కలుగానే ఇరిగి ఇరిగిపోయినాయి, పోలీసుల భద్రతా వైఫల్యం. సో అక్కడ పోలీసుల మీద విచారణ జరగాలి, కానీ ఉల్టా పోలీసులే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టి విచారణ చేస్తూ ఉన్నారు. సరే, ఇవన్నీ జరిగే క్రమంలోనే ఈరోజు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఈ మధ్య పాకిస్తాన్తో పోరులో మరణించినటువంటి, వీరమరణం పొందినటువంటి సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన మురళీ నాయక్ తన కుటుంబాన్ని పరామర్శించడం కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళాలి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ ప్రకారం ఉదయం పదకొండు గంటల పదహైదు నిమిషాలు టైంకి ఆయన అక్కడికి చేరుకోవాలి. పదకొండు గంటల పదహైదు నిమిషాలకు అక్కడ చేరుకోవాలి ఆ షెడ్యూల్. బెంగళూరు నుంచి రోడ్డు మార్గంలో అక్కడికి చేరుకొని మళ్ళీ బెంగళూరు వెళ్ళబోతూ ఉన్నారు. అయితే ఈసారి హెలికాప్టర్లు రాలేదు, రోడ్డు మార్గంలోనే జగన్ గారు వస్తూ ఉన్నారు. సో తాను రోడ్డు మార్గంలో వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కథ పక్కన పెట్టండి, బెంగళూరు నుంచి ఆ కర్ణాటక భూభాగంలో కూడా, కర్ణాటకలో కూడా విపరీతమైనటువంటి జనం ఆయనకు అడుగడుగునా అడ్డుపడుతూ ఉన్నారు. వాళ్ళని దాటుకుని ఆయన ముందుకు రాలేకుండా ఉన్నారు. చివరికి ఇంకా ఈ మామూలుగా అయితే ఈ ఇక్కడికి రావాల్సిన షెడ్యూల్ ఏ టైంకి ఉందో ఆ టైంకి ఆయన బాగేపల్లి టోల్ గేట్ కూడా దాటలేని పరిస్థితి. ఏ టైంకి అయితే ఇక్కడికి చేరుకోవాలో ఆ టైంకి ఆయన బాగేపల్లి టోల్ గేట్ కూడా దాటలేకున్నారు. మరి ఇంక ఇప్పుడు ఈయన ఎక్కడికి ఏ టైంకి చేరుకుంటారా అన్నది చూడాలి. అడుగడుగున జనం అడ్డపడుతూ ఉన్నారు. కారు నుంచి బయటకు రావాలి, వాళ్ళకి అభివాదం చేయాలి. పాపం ఆయన టైం అయిపోతుంది, ముందుకు పదండి ముందుకు పదండి అని చెప్పి వాళ్ళని ముందుకు పుష్పగుచ్చాలు ఇచ్చిన నవ్వుతూ తీసుకుంటూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి ప్లీజ్ ప్లీజ్ ముందుకు వెళ్దాం, లేట్ అయిపోతుంది అని చెప్పి చెప్పుకొని వెళ్తా వెళ్ళే పరిస్థితి. ఆయన కారు వెంబడి జనం పరిగెడుతూనే ఉన్నారు, విపరీతమైన జనం. అసలు ఆయన బయట ఒక ఒక్కసారి చూసి ఇట్లా అభివాదం చేస్తారేమని చెప్పి పరిగెడుతూనే ఉన్నారు. అంతగానం జనం వస్తూ ఉన్నారు. ఆయన షెడ్యూల్ చాలా చాలా లేట్ అయ్యేటట్లు ఉంది.
ఆయన మరి తిరిగి వెళ్ళేసరికి సాయంత్రం అయ్యేటట్లయితే అనిపిస్తుంది. అసలు ఈ టైంకి ఏ టైంకి చేరుకుంటారన్నది కూడా ప్రశ్నే. విపరీతమైన జనం అక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. సరే, ఆయనకు విపరీతంగా జనం వచ్చిన భద్రత కల్పించాల్సిన పోలీసులేమో వచ్చిన జనాన్ని అక్కడికి సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టి విచారణ చేస్తూ ఉండడాన్ని మనం చూడొచ్చు. సరేలేండి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని చిత్ర విచిత్రంగా జరుగుతూ ఉంటాయి. దానికి కారణాలు ఏంటా అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది కదా. రాజకీయ అవగాహన ఉన్న చిన్నపిల్లలు కూడా అర్థమవుతూ ఉంటుంది. జగన్ గారు ఎక్కడ బయటకు వస్తే విపరీతంగా జనం, అంతమంది జనం వచ్చినందుకు ఎవరిని బాధ్యులు చేసి కేసులు పెడతారని చెప్పి వైసీపీ నాయకులు వాళ్ళు సెటైర్లు వేసుకుంటున్న నిజంగా జరుగుతున్నది కూడా క్షేత్రస్థాయిలో అదే లేండి.